నమస్కారం వైసీపీ నాయకులకు నమస్కారం వెంకట్రామ్ మొన్నే పక్కన కూర్చొని ఇద్దరు హాయిగా మాట్లాడుకుంటు కదా వెంకట్రామ్ శైలు మన ఏదో అపోలో హాస్పిటల్ ఉన్నారని చెప్పినారు ఎలా ఉన్నావు చెప్పు రాజకీయ మామూలుగా ఉంటారు దాని గురించి పెద్దగా మనం ఇది చేయాల్సిందే మీరు కామెంట్ చేస్తే నేనేం బాధపడ్డం ఏం రాదు కాదు ఏమైనా ఏమేమి కాదు కట్టెలు కాదు మేము మేలు ముందుకుంటాం ఉంటాం మీ మాదిరి వెనకాల పొరుసాం కట్టెలు తీసుకొని పొడిచే రకం మీరు మేము లేదు అంటే ముందరే ఉంటాం లేదా నోరు మూసుకొని ఉంటాం మేము ఏమంటున్నావు యువర్ ఎ లాయర్ ప్రొఫెషన్ యూ బికమ్ ఎ పాలిటీషియన్ బట్ యువర్ ఎయర్ యాజ్ వెల్ ఎస్ యువర్ ఫాదర్ మా మామ నీ నాన్న నాకు లాయర్గా ఉండే నువ్వు అలా అంటే అలా మాట్లాడచ్చా దయచేసి చెప్పు వాట్ ఈజ్ లోయర్ కోర్ట్ వాట్ ఈజ్ బెంచ్ వాట్ ఈజ్ సుప్రీం కోర్ట్ వాట్ ఇట్ సెట్ చెప్పు వెంకట్రామ్ నువ్వు రాజకీయంగా మాట్లాడితే నేనేం వద్దు నువ్వు చదువు లేని వాళ్ళు మాత్రం సాగుతాను యు ఆర్ ఎ లాయర్ మై ప్రొఫెషన్ యు ఆర్ ఎ లాయర్ వాట్ ఇస్ ద లో సెట్ ఎస్ పంపియండి ఎస్ మళ్ళీ ఏం చేసినారు చేస్తున్నారు సమ్మడ్స్ ఛాల్ బెంచ్ సో అగే దిస్ వెంట సుప్రీం కోర్ట్ వాట్ ద కంటెంట్ ఈస్ కంటెంట్ ఏముంది వెంకట్రామ్ ఎంత సెక్యూరిటీ కాల్ అంత ఇవ్వండి పెద్దారెడ్డి గారికి దాంట్లో ఏం చేసినారు జడ్జి ఏమైనా లాయర్ గారు ఏమన్నారు వీల్ పే ద దార్జెస్ వాట్ ఎవర్ ద పోలీస్ సేస్ అంతే కదా వెంకట్రావు ఇప్పుడు పెద్దారెడ్డికి చెప్తా నేను చెప్పలేను మళ్ళీ శైలు డాక్టరు ఇంకా నాకు కనపడి మీ నాయకుల్లో ఎవరు పెద్దగా అంత ఉండేవాళ్ళు కాదు ఎలా మాట్లాడతావు నువ్వు కమ్ కంపల్ ద డిబేట్ యూ సెడ్ దట్ వి ఓబే ఐఎమ్ ఓబేంగ్ వచ్చాడు ఆయన ఉంటే మేమేం అనలేదు ఆయన పే చేశారా డబ్బులు ఎంతమంది ఇచ్చారు తెలుసా ఫస్ట్ బ్యాచ్ నూట ముప్పై ఐదు మళ్ళీ మీరు పోయి కదా కదాయన మేము పే చేస్తామని అంటే మీరు ఓర్లు ఇది ఇదివచ్చు ఐ రిటర్న్ అయ్యే లెటర్ టు మై ఎస్పీ ఎవ్రీబడి ప్లీజ్ కలెక్ట్ మనీ ఫ్రమ్ మీట్ చెయింగ్ నువ్వు నాట్ చేయింగ్ నో మై లాయర్ యా దీనికి కూడా అడిగినాడు యువర్ ఏ లాయర్ రేపు నువ్వే నాకు లాయర్ దీనికి ఈ కేసుకి నువ్వే నాకు నిన్నే పెట్టుకుంటా ఏంటి మాట్లాడతావు ఇష్టం వచ్చినట్టు నేను దౌర్జన్యం నేను దౌర్జన్యం ఉన్న లా ఒబీడియంట్ మోస్ట్ లా ఒబీడియంట్ నేను లా దాటను కానీ మీరంతా దాటి దాటి నేనేదో దాటినే అంటాను రమ్మంటావా రేపు ఇంటికి డిస్కస్ దేర్ ఓన్లీ విత్ ద ప్రెస్ నాకేం తొందర లేదు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి భార్య ఉన్నారు వాడు ఉన్నాడు కాఫీ అయితే పోస్తారు గౌరవిస్తారు నన్ను ఇంటికి వస్తే అదైతే ఉంది మాడాక ఎ లాయర్ యూ బీన్ ఎంపీ ఫర్ సో మెనీ ఇయర్స్ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడతావు వింటాడు చదువులే మాట్లాడచ్చు నేనేం వద్దాను నేను రౌడీనే ఏం చేయమంటావు లా ఇప్పుడు ఎవరు డివైడ్ అయినది నేనా అతనా మీరా ఐ డోంట్ ఐ నాట్ డివైటెడ్ ఐ హమ్ ఆస్కింగ్ ద జెంట్ మెన్ సో మెనీ టైమ్స్ పోలీసు వాళ్ళు సార్ బంగారం గీయండి సార్ ఆయనకు ప్రొటెక్స్ నేను మీరే పొత్తిరు సుప్రీంకోర్టుకు డబ్బులు కట్టించు రేపు ఎట్లా పని ఉంది వస్తా నువ్వు ఒప్పుకుంటే వస్తా నువ్వే నాకు ఒప్పుకోసపల్లెళ్ళు అది అంతకే నాకు ఆ ఇంట్లో కూర్చొని పోయే ఇది ఇచ్చినారు ప్లీజ్ డోంట్ విల్ గో అకౌంట్ లావరో లాఎన్ దర్శ ఆ క్వశ్చనింగ్ అదర్వైజ్ ఎవడో అల్లా కాడు చెప్తే ఏది మాట్లాడినా నీకైతే ఒకటి నీకు బెంచ్ నీకు కోర్ట్ Very sorry. Please, don't talk like that.